అందరికీ నమస్కారం. USHODAYA ఛానల్కి స్వాగతం. వీడియో చూసే ముందు ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఏ నక్షత్రం వారు ఏ దేవుని పూజించాలి? ఎలాంటి ఫలితాలు వస్తాయి? మీరు ఎన్ని పూజలు చేసినా ఫలితం లేదా? అయితే మీరు ఇలా చేసి చూడండి, మీ జాతకం మొత్తం మారిపోతుంది. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క అధిపతి అయిన దేవుడు ఉంటాడు. ఏ నక్షత్రంలో జన్మించినవారు ఏ దేవుణ్ణి పూజిస్తే సమస్యలన్నీ కూడా తొందరగా తొలగిపోయి ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, జీవితంలో ఎదురయ్యేటువంటి సమస్యలన్నీ తొలగిపోయి భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందో ఈ వీడియోలో మనం చక్కగా తెలుసుకుందాం. కొంతమంది జీవితంలో ఎంతో మంది దేవతలను పూజిస్తూ ఉంటారు, ఆరాధిస్తూ ఉంటారు, రకరకాల స్తోత్రాలు చదువుతూ ఉంటారు. అయినా కూడా ఎటువంటి ఫలితం లేకుండా చిట్టచివరికి దేవుడే లేదు, మేము ఇన్ని పూజలు చేశాం, ఇన్ని వ్రతాలు చేశాం, ఇన్ని స్తోత్రాలు చదివాం, మా కష్టాలు తొలగలేదు అని చెప్తూ ఉంటారు. చూడండి, ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క దేవత అధిపతిగా ఉంటుంది. నక్షత్రానికి అధిపతిగా ఉన్నటువంటి దేవతను గనుక ఆరాధించినట్లయితే అతి శీఘ్రంగా అన్ని రకాలైనటువంటి సమస్యలు, కష్టాలు తొలగిపోతాయని జ్యోతిష్యశాస్త్రంలో మనకు ఋషులు ఏనాడో చెప్పి ఉన్నారు. మనకు సాధారణంగా 27 నక్షత్రాలు ఉన్నాయి. మనం ఏ నక్షత్రంలో జన్మించామో తెలుసుకుని ఆ నక్షత్రానికి అధిపతి అయినటువంటి దేవతను తెలుసుకుని ఆరాధించినట్లయితే స్వల్పకాలంలోనే అన్ని రకాలైనటువంటి సమస్యలు, కష్టాలు తొలగిపోతాయని ఋషులు ఏనాడో చెప్పి ఉన్నారు. 27 నక్షత్రాల్లో మొదటి నక్షత్రం అశ్విని నక్షత్రముకేతు గ్రహం అధిపతి నక్షత్రాధిపతి ఎవరంటే గణపతి. అశ్విని నక్షత్రం వాళ్లకు సాధారణంగా ఆటంకాలు ఎక్కువ కలుగుతూ ఉంటాయి. ఏ పని ప్రారంభించినా ఆ పనిలో విఘ్నాలు ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. అశ్విని నక్షత్రం వాళ్లు ఆదివారం రోజు మహాగణపతిని ఆరాధించినట్లయితే, మహాగణపతికి సంబంధించినటువంటి స్తోత్రాలను చదువుకున్నట్లయితే అన్ని విఘ్నాలు తొలగిపోతాయి, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఏ కార్యక్రమం ప్రారంభించినా కూడా శుభప్రదంగా ఉంటుంది. అశ్విని నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్లు ఏ పని ప్రారంభించిన ముందుగా మహాగణపతి యొక్క శ్లోకాన్ని చెప్పుకుని మహాగణపతిని తలుచుకునే ఆ పనిని ప్రారంభించినట్లయితే విజయం సొంతమవుతుంది. ఫోన్లో కూడా వాల్పేపర్ మహాగణపతి ఫోటో పెట్టుకున్నట్లయితే ఫోన్ చూసినప్పుడు అంతా కూడా మహాగణపతి గుర్తుకొస్తూ ఉంటాడు. ఓం శ్రీ మహాగణాధిపతియే నమః గణపతిని తలుచుకుంటున్నట్లయితే అన్ని విఘ్నాలు కూడా తొలగిపోతాయని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. ఇక రెండవ నక్షత్రం భరణి నక్షత్రం. భరణి నక్షత్రానికి అధిపతి ఎవరంటే శుక్రుడు. శుక్రునికి అధిష్టాన దేవత మహాలక్ష్మీదేవి. ఈ భరణి నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్లు శుక్రవారం రోజు మహాలక్ష్మీదేవిని ఆరాధించినట్లయితే ఆర్థిక సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. శుక్రవారం రోజు లక్ష్మీదేవికి సంబంధించినటువంటి స్తోత్రాలు లక్ష్మీ అష్టకం కావచ్చు, కనకధారా స్తోత్రం కావచ్చు, లక్ష్మీ అష్టోత్తర శతనామావళి స్తోత్రం కావచ్చు చదువుకున్నట్లయితే అన్ని సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. మహాలక్ష్మీదేవిని ఆరాధించినట్లయితే సకల శుభ ఫలితాలను పొందవచ్చు. ఫోన్లో కూడా లక్ష్మీదేవి యొక్క వాల్ పేపర్ని పెట్టుకుని శ్రీ మహాలక్ష్మీదేవియే నమః అని మహాలక్ష్మీదేవిని స్మరించుకుంటూ ఉంటే సమస్యలు తొలగిపోతాయి. మూడవ నక్షత్రం కృత్తికా నక్షత్రం. ఇది అగ్ని నక్షత్రం అన్నమాట. ఈ కృత్తికా నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్లు స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటారు, షార్ట్ టెంపర్గా ఉంటారు, విపరీతంగా కోపం కలిగి ఉంటారు. కాబట్టి ఈ కృత్తికా నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్లు తప్పకుండా శివారాధన చేయాలి. ఎందుకంటే ఈ వారికి సంబంధించినటువంటి మహిషాసురు మరిదిని స్తోత్రం కావచ్చు, చదువుకున్నట్లయితే శత్రువులు నశిస్తారు. ముఖ్యంగా రోహిణి నక్షత్రంలో జన్మించిన వారికి శత్రుపీడ ఎక్కువగా ఉంటుంది, కుటుంబ సమస్యలు ఎక్కువగా ఉంటాయి. అమ్మవారిని స్తోత్రం చేసినట్లయితే అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆ తర్వాత మృగశిర నక్షత్రము. మృగశిర నక్షత్రానికి నక్షత్రాధిపతి ఎవరంటే కుజుడు. ఈ మృగశిర నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్లు విశేషంగా సుబ్రహ్మణ్యస్వామి ఆరాధన చేయాలి. అంటే మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించినటువంటి స్తోత్రాలు చదువుకున్న సుబ్రహ్మణ్యస్వామి దేవాలయానికి వెళ్లి దీపం వెలిగించి వచ్చిన సుబ్రహ్మణ్య స్వామిని పూజించిన వివాహ సమస్యలు, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. దీంతో పాటు విష్ణు ఆరాధన కూడా చేయవచ్చు. విష్ణు సహస్రనామ స్తోత్రము, విష్ణుకు సంబంధించినటువంటి స్తోత్రాలను చదువుకున్నట్లయితే అన్ని సమస్యలు కూడా తొలగిపోతాయి. ముగిసిరా నక్షత్రం వాళ్లకు వివాహ సమస్యలు, ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఆ తర్వాత ఆరుద్ర నక్షత్రం. ఈ నక్షత్రానికి అధిపతి ఎవరంటే రాహువు. ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్లు మాయలకు లోబడకుండా ఉండాలంటే, ఎందుకంటే ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్లు సాధారణంగా మోసపోతుంటారు. కాబట్టి విష్ణుమూర్తిని ఆరాధించినట్లయితే విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. తప్పకుండా విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చదివి తీరాలి. కనీసం ఫోన్లో అయినా విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పెట్టుకుని రోజుకొకసారైనా వినాలి. మహావిష్ణువుకి సంబంధించినటువంటి మంత్రాలు జపిస్తూ ఉన్న మహావిష్ణువుని ఆరాధన చేసిన అన్ని రకాల సమస్యల నుండి కూడా బయటపడిపోవచ్చు. కాబట్టి ఆరుద్ర నక్షత్రం వాళ్లు విష్ణు ఆరాధన చేయడం చాలా ఉత్తమం. ఆ తర్వాత పునర్వసు నక్షత్రం. పునర్వసు నక్షత్రాధిపతి ఎవరంటే గురువు. ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్లకు గురు బలం తక్కువ ఉంటుంది. కాబట్టి దత్తాత్రేయ స్వామిని విశేషంగా ఆరాధన చేయాలి. దత్తాత్రేయ స్వామి కావచ్చు, మేధా దక్షిణామూర్తి కావచ్చు, రాఘవేంద్ర స్వామి కావచ్చు, ఈ దేవతల్ని ఆరాధన చేసినట్లయితే అన్ని సమస్యల నుండి కూడా బయట పడిపోవచ్చు, శేషమైనటువంటి ఫలితాలను పొందవచ్చు. కాబట్టి పునర్వసు నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్లు దత్తాత్రేయ స్వామి, రాఘవేంద్ర స్వామి, దక్షిణామూర్తి, హయగ్రీవుడు ఇటువంటి దేవతలను ఆరాధించడం శుభ రథం. ఆ తర్వాత పుష్యమి నక్షత్రం. ఈ నక్షత్రానికి అధిపతి ఎవరంటే శని. ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్లు విష్ణుమూర్తి ఆరాధన చేయడం అంత మంచిది కాదు. చూడండి, పుష్యమి నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్లు విష్ణుమూర్తిని ఆరాధిస్తున్నంత కాలం కూడా ఆర్థిక సమస్యలు, ఎన్నో ఇబ్బందులు పడవలసి వస్తుంది. అంటే ఇక్కడ నేను విష్ణుమూర్తి ఆరాధనని తప్పు పట్టడం లేదు. ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్లకు విష్ణుమూర్తి ఆరాధన అంతగా పనికిరాదు. పుష్యమి నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్లు శివారాధన తప్పకుండా చేయాలి. ఎందుకంటే ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్లు శివుణ్ణి పూజించిన, శివారాధన చేసిన ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, శత్రు బాధలు తొలగిపోతాయి, మానసిక ప్రశాంతత కలుగుతుంది. కాబట్టి వీళ్లు శివారాధన చేయడం అత్యంత ఉత్తమం. ఇక్కడ విష్ణువు తక్కువ అని కాదు. శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. శివుడి హృదయంలో మహావిష్ణు ఉంటాడు, మహావిష్ణు హృదయంలో శివుడు ఉంటాడు. కాబట్టి వాళ్ళిద్దరూ సమానమే. కాని నక్షత్రాన్ని బట్టి శివారాధన చేసినట్లయితే అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయని జ్యోతిష్య శాస్త్రంలో ఋషులు చెప్పి ఉన్నారు.
ఆ తర్వాత ఆశ్లేష నక్షత్రం. ఈ నక్షత్రానికి అధిపతి ఎవరంటే బుధుడు. వీళ్లకు మళ్లీ శివారాధన ఎటువంటి పరిస్థితుల్లోనూ అనుకూలించదు. ఏ దేవతను ఆరాధించినా కూడా ఆశ్లేష నక్షత్రం వాళ్లు అంతగా ఫలితం ఉండదు. ఎప్పుడు కూడా సమస్యల్లో సతమత పడిపోతుంటారు. ఈ ఆశ్లేష నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్లు విష్ణుమూర్తిని ఆరాధన చేయాలి. శ్రీరాముడు కావచ్చు, శ్రీకృష్ణుడు కావచ్చు, వెంకటేశ్వర స్వామి కావచ్చు, విష్ణుమూర్తిని ఆరాధించినట్లయితే ఇక వీళ్లకు జీవితంలో తిరుగు ఉండదు. ఏ పని చేసినా కూడా అత్యద్భుతంగా మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. ఆ తర్వాత మఖా నక్షత్రం. మఖా నక్షత్రానికి అధిపతి ఎవరంటే కేతు. కేతువుకు అధిపతి ఎవరంటే గణపతి. కాబట్టి ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్లు గణపతిని పూజించడం చాలా మంచిది. సంకష్టహర ఆ చతుర్థి వ్రతం చేయడం ద్వారా విశేషమైనటువంటి ఫలితాలను పొందవచ్చు. గణపతికి సంబంధించినటువంటి శ్లోకాలు, గణపతికి సంబంధించినటువంటి మంత్రాలని జపించడం చాలా మంచిది. ముఖ్యంగా ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్లు తులసిమాలను ఎటువంటి పరిస్థితుల్లోనూ ధరించకూడదు. తులసిమాలతో జపం చేయకూడదు. రుద్రాక్షలను ధరించవచ్చు. అప్పుడప్పుడు మహాగణపతి దేవాలయాలకు వెళ్లి గరికను సమర్పించి వస్తున్నట్లయితే అద్భుతమైనటువంటి ఫలితాల్ని జీవితంలో పొందవచ్చు. ఆ తర్వాత పుబ్బ నక్షత్రం. ఈ నక్షత్రాన్ని పూర్వ పాల్గొని అని కూడా అంటారు. ఈ నక్షత్రానికి అధిపతి ఎవరు అంటే శుక్రుడు. శుక్రునికి అధిపతి దేవత ఎవరంటే మహాలక్ష్మీదేవి. కాబట్టి ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్లు మహాలక్ష్మీదేవిని ఆరాధించాలి. ముఖ్యంగా ప్రతినిత్యము లక్ష్మీదేవి ఫోటో మీద ఎర్రని పుష్పాన్ని పెట్టి అమ్మవారికి నమస్కారం చేయడం, శుక్రవారం రోజు లక్ష్మీదేవికి కుంకుమార్చన చేయడము, అదేవిధంగా లక్ష్మీ అష్టకము చదువుకోవడం, లక్ష్మీదేవి యొక్క ఫోటోని ఫోన్లో పెట్టుకుని అప్పుడప్పుడు చూస్తూ అమ్మవారిని మనసులో స్మరించుకుంటూ ఉండటం ద్వారా అన్ని రకాల ఆర్థిక సమస్యలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు సొంతమవుతుంది. ఏ పని చేసినా కూడా ఆ పనిలో విజయం మీ సొంతమవుతుంది. ప్రయత్నం చేస్తే తప్పకుండా అద్భుతమైనటువంటి ఫలితాలను మీరే కనులారా వీక్షించవచ్చు. ఆ తర్వాత ఉత్తర నక్షత్రం. ఈ నక్షత్రానికి అధిపతి ఎవరంటే రవి. కాబట్టి ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్లు శివారాధన చేయాలి. ప్రతినిత్యము శివుడి ఫోటో మీద బిల్వదడడం కావచ్చు, ఏదో ఒక పువ్వులు పెట్టి నమస్కారం చేసుకోవడం, సోమవారం రోజు కుదిరినప్పుడు శివాలయానికి వెళ్లి రావడం, ఓం నమశివాయ అనేటువంటి మంత్రాన్ని మనసులో జపం చేసుకుంటూ ఉండడం ద్వారా శివానుగ్రహం చేత అన్ని సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆ తర్వాత హస్త నక్షత్రం. హస్త నక్షత్రానికి అధిపతి ఎవరు అంటే చంద్రుడు. ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్లు దుర్గాదేవిని పూజించాలి. ఖడ్గమాలా స్తోత్రం జపిస్తూ ఉండాలి. ముఖ్యంగా శ్రీమాత్రే నమః అనేటువంటి మంత్రాన్ని కూర్చున్నప్పుడు లేచినప్పుడు చెప్పుకుంటూ ఉండటం ద్వారా అమ్మవారి అనుగ్రహించేత అన్ని సమస్యల నుండి బయట పడిపోవచ్చు. అమ్మవారి యొక్క ఆరాధన ఈ నక్షత్రం వాళ్లకు అద్భుతమైనటువంటి ఫలితాల్ని ఇస్తుంది. ఆ తర్వాత చిత్త నక్షత్రం. ఈ నక్షత్రానికి అధిపతి ఎవరు అంటే కుజుడు. ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్లు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధన చేయాలి. విష్ణుమూర్తిని కూడా ఆరాధన చేయవచ్చు, కానీ ఫస్ట్ ప్రిఫరెన్స్ సుబ్రహ్మణ్యస్వామికి ఇవ్వాలి. సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి స్తోత్రాలు చదువుకోవడం, ఓం సమ్మన భవాయ నమః అనేటువంటి మంత్రాన్ని చెప్పుకుంటూ ఉంటే వివాహ సమస్యలు తొలగిపోతాయి. ముఖ్యంగా అప్పులు బాధ నుండి బయటపడిపోవచ్చు. ఏ పనిలో అయినా కూడా విజయం సొంతం అవుతుంది. కాబట్టి చేసి చూడండి నమ్మకంతో సుబ్రహ్మణ్య స్వామి తప్పకుండా అనుగ్రహిస్తాడు. ఆ తర్వాత స్వాతి. స్వాతి నక్షత్రానికి అధిపతి రాహువు. కాబట్టి ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్లు విష్ణుమూర్తిని ఆరాధన చేయాలి. శనివారం రోజు విష్ణు దేవాలయానికి వెళ్లి రావడం, విష్ణుమూర్తి ఫోటో మీదగాని విగ్రహం మీదగాని తులసి దళాలు పెట్టి స్వామికి నమస్.
కరించుకుంటూ ఉంటే అన్ని సమస్యల నుండి కూడా బయటపడిపోవచ్చు. ఆ తర్వాత విశాఖ నక్షత్రం. ఈ నక్షత్రానికి అధిపతి ఎవరంటే గురువు. ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్లు దత్తాత్రేయ స్వామిని ఆరాధించాలి, రాఘవేంద్ర స్వామిని ఆరాధించాలి, గురుదక్షిణామూర్తిని ఆరాధించాలి. గురువారం రోజు ఉపవాసం చేస్తే విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. క్షణగల ఆరాన్ని కొట్టుకుని అంటే శనగల్ని నీళ్లలో నానబెట్టుకుని ఒక హారంలో పుట్టి నవగ్రహాలు ఉంటాయి కదా, అక్కడ వెళ్లి గురువుకు సమర్పించినట్లయితే అన్ని రకాల సమస్యల నుండి కూడా బయటపడిపోవచ్చు, విశేషమైనటువంటి ఫలితాల్ని పొందవచ్చు. ఆ తర్వాత అనురాధ నక్షత్రము. ఈ నక్షత్రానికి అధిపతి శని కాబట్టి ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్లు శివారాధన చేయాలి. సోమవారం రోజు శివుడిని పూజించిన విభూదిని ధరించి రుద్రాక్ష మెడలో వేసుకున్న శివానుగ్రహం చేత అన్ని అరిష్టాలు కష్టాలు తొలగిపోయి విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. తర్వాత జ్యేష్ఠ నక్షత్రం. ఈ నక్షత్రానికి అధిపతి ఎవరంటే బుధుడు. ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్లు మహావిష్ణువుని ఆరాధన చేయాలి. అంటే శనివారం రోజు విష్ణు దేవాలయానికి వెళ్లి రావడం, తులసిమాలను ధరించడం, తులసిని దేవుడికి సమర్పించడం, ఇటువంటి పనులు చేయడం ద్వారా ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, కుటుంబంలో కలహాలు తొలగిపోతాయి, శత్రువులు కూడా మిత్రులుగా మారిపోతారు. కాబట్టి ఈ నక్షత్రం వాళ్లు విష్ణు ఆరాధన చేయడం చాలా మంచిది. ఆ తర్వాత మూలా నక్షత్రం. ఏ నక్షత్రానికి అధిపతి ఎవరు అంటే కేతువు. ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్లు గణపతిని ఆరాధన చేయాలి. గణపతిని ఆరాధన చేసినట్లయితే ఆకస్మికంగా వచ్చేటువంటి నష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆ తర్వాత పూర్వాషాఢ నక్షత్రం. ఈ నక్షత్రానికి అధిపతి ఎవరు అంటే శుక్రుడు. కాబట్టి ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వాడు మహాలక్ష్మీదేవిని ఆరాధన చేయాలి. లక్ష్మీదేవికి సంబంధించినటువంటి స్తోత్రాలని చదువుకోవాలి. ఆ తర్వాత ఉత్తరాషాఢ. ఈ నక్షత్రానికి అధిపతి ఎవరంటే రవి. కాబట్టి ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్లు శివారాధన చేయడం ద్వారా, శివుని పూజించడం ద్వారా అన్ని సమస్యల నుండి బయటపడిపోవచ్చు. ఆ తర్వాత శ్రవణ నక్షత్రం. ఈ నక్షత్రానికి అధిపతి ఎవరంటే చంద్రుడు. ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్లు దుర్గాదేవిని పూజించాలి, లలితాదేవిని పూజించాలి. అమ్మవారిని పూజించిన అమ్మవారి స్తోత్రాలు చదువుకుంటున్న శుక్రవారం రోజు అమ్మవారికి కుంకుమార్చన చేయించిన అమ్మవారికి ఎర్రని పూలను సమర్పించిన అన్ని రకాల శత్రు బాధలు తొలగిపోతాయి, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, మనశ్శాంతి ప్రశాంతత లభిస్తుంది. ఆ తర్వాత ధనిష్ట నక్షత్రము. ఈ నక్షత్రానికి అధిపతి ఎవరంటే కుజుడు. మళ్లీ నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్లు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయాలి. మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి వెళ్లి దీపాన్ని వెలిగించాలి. ఆ తర్వాత శతభిష నక్షత్ర ధన చేయాలి. సోమవారం రోజు శివాలయానికి వెళ్లడము, శివాలయం దగ్గర దానాధ ధర్మం చేయడము, కుదిరితే రుద్రాభిషేకం చేయించుకోవడం, ఓం నమశివాయ లేకపోతే శివాయ గురవే నమః మంత్రాన్ని జపించుకోవడం ద్వారా అన్ని సమస్యల నుండి బయటపడవచ్చు. నక్షత్రం. ఈ నక్షత్రానికి అధిపతి ఎవరంటే బుద్ధుడు. ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్లు విష్ణుమూర్తిని ఆరాధన చేయాలి. రాముడు, కృష్ణుడు, వెంకటేశ్వర స్వామి ఎవరో ఒకరిని శనివారం రోజు ఆరాధన చేసిన విష్ణుమూర్తికి తులసిదళాలని సమర్పించిన ఫోన్లో విష్ణుమూర్తి యొక్క వాల్ పేపర్ పెట్టుకుని ఎప్పుడు కూడా మహావిష్ణువుని స్మరిస్తూ ఉన్న హరే రామ హరే కృష్ణ అనే మంత్రాన్ని జపిస్తూ ఉన్న, లేకపోతే జై శ్రీరామ్ అనేటువంటి మంత్రాన్ని జపిస్తూ ఉన్న అన్ని సమస్యల నుండి బయటపడిపోవచ్చు. చూశారు కదండి, మీరు ఏ నక్షత్రంలో జన్మించారో తెలుసుకుని ఆ నక్షత్రానికి అధిదేవత ఎవరున్నారు?
ఆదిదేవతను పూజించిన ఆరాధించిన అద్భుతమైనటువంటి ఫలితాలను పొందవచ్చు అని మనకు జ్యోతిష్య శాస్త్రంలో చెప్పి ఉన్నారు. మీ ఆది దేవతను పూజించి మీ జాతకంలో ఏవైనా దోషాలు ఉంటే తొలగించుకోండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఉషోదయ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.